Mana వచ్చేస్తున్నా. వ్యూ చూడు మావా ఎలా ఉందో. ఏం చేస్తున్నావురా ఇంట్లో? Mana village రా.
They call him the cool, cool angry man. Super Andhra Telsa.
Hindustan కా first village, first tea shop లో ఫస్ట్ టీ తాగబోతున్నాం. ఫస్ట్ టీ ఏంటి నా బొంద, టీ తాగబోతున్నాం.
It's the time for the dhol and the beat. Come up, come up, karo jalsa.
Worth Varma worth.
Yo.
So we're going to India's first village Mana. అక్కడ చివరిలో ఒక కాఫీ షాప్ ఉంటుందంట. లాస్ట్ కాఫీ షాప్లో టీ తాగండి వెళ్ళి అని చెప్పి ఒక అతను చెప్పాడు. టీ తాగినా తాకపోయినా ముందైతే Mana village చూద్దాం. అదే లైన్ ఇక్కడికి ఎండ్, ఇక్కడ నుంచి టెంపుల్ దాకుంది. Let's go. బేసిక్గా అటు సైడ్ నుంచి వెళ్ళాలి, అక్కడి నుంచి వెహికల్స్ వెళ్తాయి Mana విలేజ్కి. కానీ నేను ట్రెక్కింగ్ రూట్లో వెళ్తున్నా. ఇక్కడైతే ఎవ్వరు లేరు. అక్కడైతే చాలా ట్రాఫిక్ ఉంటుంది. చూస్తున్నారా మీరు వెహికల్స్? ఒక నిమిషం ఉండండి, చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. ఇదంతా Mana విలేజ్కి వెళ్ళే వాళ్ళే. అందరూ ఆ రూట్లో వెళ్తారు, కానీ నేను ట్రెక్కింగ్ రూట్లో వెళ్తున్నా. కేదార్నాథే ఎక్కా, తిరువన్నామలై అరుణాచలమే తిరిగా. ఇది మనకు లెక్క. 3 కిలోమీటర్లు ఆడతా పాడతా పోదాం. ఏంది మావా ఆడతా పోతా ఆడతా పాడతా పోదాం అన్నావు, కష్టపెడుతున్నావు ఏంది మావా అంటున్నావు. అల్లుడు చాలా దూరం తిరిగాను అల్లుడు, పరిగెత్తాను అల్లుడు, ఇప్పుడు దాకా టైం లేదు అల్లుడు మనకి.
సమయం లేదు మిత్రులారా.
త్వరగా వెళ్ళి Mana village కవర్ చేసి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అందుకోవాలి. రేపు హరిద్వార్, రిషికేష్ అదిరిపోయే వీడియోస్ అయితే రాబోతున్నాయి. చెప్పాను కదా 30 days blog చేద్దాం అనుకున్నా, కానీ ఏ రోజు ఆ రోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కుదరట్లా. ఇక్కడ సిగ్నల్ సరిగా లేవు, ఇబ్బంది అవుతుంది. 2 రోజులు అటో ఇటో మన ఇంతకుముందు ఎలా అయితే వచ్చినాయో అలానే వస్తాయి. హే, నాకు ఫ్రెండ్ తోడైంది. హాయ్, హలో, ఓ ఓ పోదాం పద, చలో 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 చలో, పద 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 పద. మనోడు అనుకున్నాను మామ, పగోడీడు
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
భయపెడుతున్నాడు, పోవట్లేదు. అదిగో ఆల్రెడీ బిస్కెట్ కూడా వేసాను. మరి అమ్మకమ్మ తల్లి, అదే ఎవరెవరు వచ్చింది వచ్చింది వచ్చింది. ఏంటి నా వెంట పడ్డావు? నేనేం చేశాను? కుక్కలాగలేదు, సింహంలాగుంది. వదిలిపెట్టవా ప్లీజ్, నేను వెళ్ళిపోతాను. ఒక్కసారిగా గుండె జారి ఎక్కడికో వచ్చింది మావా. అది ముందుకొచ్చి ఎదురు చూస్తానని అలానే స్టేర్ చేస్తుంటే భయం వేసింది నాకు. ఎల్లట్లా నా ముందే ఉంది, నేను నచ్చలేదో ఏమో పాడు.
చిచ్చి
చూద్దాం. All is well. సుస్సు మారిపోయింది మావా, సుస్సు మారిపోయింది మావా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
దాని ఆకారం చూడు ఎట్టుందో.
చూడండి ఎట్టుంది. మౌంటైన్ డాగ్స్ అలానే ఉంటాయి. మౌంటైన్ డాగ్ లేకపోతే ఇక్కడ చలికి తట్టుకోవడానికి దాని హెయిర్ అలా ఉందో మరి మనకు తెలియదు, కానీ గుండె గలగలనింది మావ. సరే దేవుడి మీద భారం వేసి వెళ్దాం, ఎంతవరకు వస్తుందో అంతవరకు. కరుస్తుందేమో అనిపిస్తుంది నాకు, కానీ కరిచేలాగా అనిపించట్లా. మళ్ళీ చూద్దాం. దాని ఆకారం చూసి భయం వేస్తుంది. ఓకే, నా ఫ్రెండ్వేనా? అమ్మా thank you, thanks God. అది వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పినట్టుంది. అదిగో నా వెనక ఎక్కడో ఇంకొక 5 కుక్కలు ఉన్నాయి.
तू इधर ही मैं अभी आता हूँ.
ఇవన్నీ వస్తాయేమో, నా వెంట పడతాయేమో, వచ్చేటట్టు అనిపించట్లేదులే. మనం సేఫ్. ట్రెక్ అంటే ఎలా ఉండాలా? నేను ట్రెక్ వెళ్తే దారి దారి ఖాళీగా ఉండాలా.
నేను సినిమాకి వెళ్తే రో రో ఖాళీ ఉండాలి.
మొత్తం ఎవ్వరు లేరు మామ. అటు పక్కేమో మొత్తం ట్రాఫిక్ జాము. నేను ఒక్కడిని ఇక్కడ కొండల్లో. చాలా బాగుంది చూడండి. టెంపుల్ పక్కనే క్యూ లైన్ లో నుంచి వెళ్ళాలి. క్యూ లైన్ పక్క నుంచే వస్తుంది దారి. Mana village కనంగానే పైదల పే జానా పడేగా అంటే కాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాను. పాదయాత్ర, పాదాల మీద చేసే యాత్ర అని చెప్తే
పాదాల మీద నడిసే యాత్ర.
ఇటు నుంచి వెళ్ళమని చెప్తారు. ఎవ్వరు లేరు. నేను నాకు ఒక పిల్ల, వాడు మనోడు అనుకున్నా, పగోడు అనుకున్నా, మళ్ళీ మనోడే అయ్యాడు. అటు తిరిగి ఇటు తిరిగి మనోడే అయ్యాడు. ఇదొక ఎక్స్పీరియన్స్. ఏమో ఇంకెన్ని అనుభూతులు చెందాలో మనం. ఒక కిలోమీటర్ వచ్చి ఉంటానా? వచ్చే ఉంటాలే మామ. ఎందుకు రొప్పుతున్నావు అంటావేమో, కెమెరాలన్నీ ఉన్నాయి, వీటిని ఎక్కడంటే అక్కడ వదిలేయలేను కదా మామ. వాటిని వేసుకొని పరిగెడుతున్నా, నడుస్తున్నా, అన్నీ చేస్తున్నా, అందుకనే కొద్దిగా ఆయాసం. ఒక అన్న వస్తున్నాడు, లిఫ్ట్ అడిగాను. భయ్యా Mana village bye,
कहाँ तक जाना है भाई?
ఏంటి what's your problem?
Mana village जा सकते?
200 रुपये देना है तो पूरा माना घूमना।
ఇది వ్యాపారం.
पूरा माना 200 तो
పండగ చేసుకో.
ठीक है, देता हूँ। मैं यूट्यूब चैनल पे वीडियोस रखते हैं भाई।
ఏం చేద్దామంటావు మరి?
जी thank you बड़े भाई।
<laughs> Travel with Chakri.
नाम क्या है बड़े भाई? Thank you भाई का चैनल जरूर सब्सक्राइब करना। मैं इनके लिए माना घुमा के लेके आता हूँ। फिर बड़े भाई यहीं पे मिलते हैं। मैं 24 घंटे में यहाँ का लोकल आदमी हूँ, यहीं पे घूमता हूँ मैं और यहीं का चक्कर लगाता हूँ। ठीक है बड़े।
Thank you భాయ్ సాబ్.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
అసలే టైం డల్ అయిపోతుంది అని చెప్పి అల్లాడిపోతున్నా. మామూలుగా వెళ్ళే పని అయితే లైట్ డల్ అయిపోతుంది, 5:30 అలా అయిపోతుంది. సో మనోడు కొద్దిగా నాకు హెల్ప్ చేస్తున్నాడు అంతే. మనకి దేవుడు ఎక్కడికి వెళ్ళినా మనకి ఎవరో ఒకరిని ఇస్తాడు అట్లా. అరే నువ్వు ఒక్కడే వెళ్తున్నావు కదా, సరే నేను పంపిస్తున్నాను ఎవరో ఒకరిని, వెయిట్ చేయరా అని. ఎవ్వరు లేరు. कोई नहीं है रास्ता पे, अकेला हूँ मैं, मुझको डर लगता है।
मैं भी अकेले हूँ इसलिए भाई मिल गए तो मैं जरा भाई को जरा माना तक शेयर कराता हूँ, ठीक है ना।
<laughs> चलेगा, ठीक है भाई. చూడండి ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఒక్కనే పోతా ఉన్నా. అన్న आपका नाम क्या है भाई?
मनोज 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 राज, yes Manoj Rajput from Chamoli, Chamoli से हूँ।
మనోజ్. మనోజ్ భాయ్, మనోజ్ భాయ్ నన్ను మొత్తం మనోజ్ రాజ్పూత్. Yes Manoj Rajput Chamoli. ఇప్పుడే Mana village అన్నావు కదా మామ.
हाँ हाँ हाँ, माना
Mana village అన్న చమోలి, Mana village చమోలి క్యా high?
जा बिल्कुल।
Mana చమోలి high, Mana village high ఆప్?
Mana village मेरा है, चमोली विलेज डिस्ट्रिक्ट है।
ఆహా, చమోలి అనేది డిస్టిక్ అంట, Mana అనేది విలేజ్ అంట. ఓకే, ఇండియా ఫస్ట్ విలేజా
या ना first place, first place.
India first village, first place అది.
Yes.
So Manoj భాయ్ మనల్ని మొత్తం Mana village మొత్తం తిప్పుతాడు.
अरे मेरी गाड़ी का नंबर भी तो दिखा दे यार मेरे भाई, किसी को हेल्प करूँगा तो।
ఏయ్ come on, UK 08 super 8735. నాకేమన్నైతే నువ్వే చూసుకోవాలి మామ, నమ్మలేకపోతున్నా కానీ పనోడు పాపం మంచోడేలే. జాగ్రత్తగా వెళ్ళొస్తా. ఏమన్నైతే నా ఛానల్ మీరే చూసుకోవాలా, అది ఉంటా. సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. ఏంది మావా ఇంత దూరం వచ్చినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోరు? చేసుకోండి మంచిగా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ కొట్టి. అరే మన చక్రి మావాడ హిమాలయాల్లో కొండల్లో ఇబ్బంది పడతా అంటాడు రా, కొద్దిగా చూడండి రా వాడిని, మావని లైక్ చేయండి రా, మావని సబ్స్క్రైబ్ చేయండి రా అని చెప్పండి మావా. అయితే మనకు దొరకడం అదృష్టం అసలు. ఈ డాడీ తీసుకుపోతాడో ఏమో, విలేజ్లో అమ్మేస్తాడేమో నన్ను, అయినా నన్ను కూడా కొంటాడులే. 80,000 హృదయాలు ఉన్నాయి మన వెనక. 80,000 అవ్వలేదు, 76 సంథింగ్. ఈవినింగ్ 80,000 అయిపోతాయి. 80,000 హృదయాలు నన్ను నమ్ముకొని ఉన్నాయి. మీకేం, మీ చక్రి మామ జాగ్రత్తగానే వస్తాడు, don't worry. Manoj bhai చలో చలో మనోజ్ భాయ్
जी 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 बिल्कुल। आपका कौन सी गाड़ी में जाएंगे? 220 में जाएंगे।
220 పే చలేంగే. చలో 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 అల్లాడుద్దాం పా మామ. అదే బైక్ ఎక్కేసాను, మామ బుట్ట నాకు ఇచ్చాడు, బుట్ట పట్టుకొని వెనక కూర్చో మామ అని. ఓకే అన్న, 220 పే తీసుకెళ్తున్నాడు. Mana village అల్లాడిద్దాం. మామ దగ్గర ఏదో వాసన వస్తుంది మామ,
కుక్క వాసన వస్తుందా?
తేడా కొడుతున్నాడు.
ఎక్కడో కొడుతుంది సీనా.
చూద్దాం ఏ లోయలో పడేస్తాడు. స్మాల్ వాటర్ ఫాల్స్ మామ, కొంచెం చిన్న చిన్న గబ్బు మామ అదురుతుంది. అబ్బా
గాలిలో వద్దు నాయన, కొంచెం భూమి మీద పోనీ, నీకు పుణ్యం ఉంటుంది.
అచ్చా అచ్చా,
जी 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 हाँ।
చిన్న గబ్బు మామ, నీకు దండం పెడతా. आराम से आराम से आराम से भाई, नहीं नहीं आराम से चलो,
नहीं नहीं,
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
आराम से भाई।
local local local, I am local.
हाँ भाई, local नहीं भाई, वो camera. You are local? నువ్వు లోకల్ మావా, నేను కాదు, అదే నా బాధ.
हाँ हाँ।
नहीं रास्ता देखने तो थोड़ा डर लगते मुझको, थोड़ा आराम से चलो भाई। Thank you. ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను. మామ ఫుల్లుగా తాగున్నాడు రా. నవ్వుతావేంది మావా? నువ్వు నవ్వితే భయం వేస్తున్నా మావా నాకు. మావా చిన్నగా మావా, ఆరామ్ సే ఆరామ్ సే భాయ్, थोड़ा थोड़ा आराम से।
अरे बड़े भाई कोई टेंशन नहीं है यार, पहाड़ी भाई है, पहाड़ी राइडर है ये, पहाड़ी राइडर है भाई जी।
नहीं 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 मुझको क्या पहाड़ी है, पहाड़ी राइडर, सुपर सुपर भाई। ऐसा नहीं मेरा थोड़ा डर लगते।
नहीं यार भाई
ठीक है ठीक है, ये रास्ता देखने तो डर लगता है मुझे।
आपको इतना बुरा ना
हाँ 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 हाँ, अरे Mana village जा सकता। वाह, nice place, nice place, nice place. Alaknanda, okay okay okay, Alaknanda.
Alaknanda.
చేతిలో బుట్టతోటి అలకనంద మీద పోతున్నా. ఇగో ఏ కుక్కలు నన్ను భయపెట్టింది చూడు, ఎంతెంత ఉన్నాయో ఒక్కొక్కటి దుబ్బుగా ఉన్నాయి, దుబ్బుగా. ఇక్కడ ఆర్మీ క్యాంప్ కూడా ఉంది, మనకేం భయం లేదా? మనం ఫుల్ ధైర్యం వస్తున్నాం. నెల్లూరు పెద్దారెడ్డి గారి తాలూకా. మామ నువ్వు కూడా వస్తావు మామ. ఇప్పుడు దాగున్నారు మామ, భయం వేస్తుంది నాకు. ఏ ఒకటి ఎక్స్పీరియన్స్ అంతే. పహాడీ రైడర్
07 बाबू भाई चेला,
పని చేస్తా, పని చేస్తుంది, సరుకు పని చేస్తుంది.
बाबू भाई चेला, बाबू भाई चेला,
అదే అదే అమ్మయ్యా, తారు రోడ్డు వచ్చింది మామ, జాగ్రత్త జరిగిద్దాం. ఏందోలే మామ. సూపర్. అది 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 మామ pro rider, pro rider, pro rider.
या बाबू भाई चेला
బాబు భాయ్ చేలా.
मजा आया। ठीक है ना?
भारत का फर्स्ट इंडिया विलेज माना, भारत का प्रथम गांव Mana.
बारह वाह माना ये China border road, China border road, ठीक है ना?
China border road. Okay, एक फोटो लीजिए भाई, एक बार छोड़ दो, एक फोटो लेते। India's first village Mana. మనం అనుకుంటే వస్తాం మా ఎక్కడికైనా. ఇదిగో ఇదేమో చైనా బోర్డర్ రోడ్ అంట. సో అది ఇక్కడ చాలా మంది ఫోటోలు గిటోలు అన్ని దిగుతా ఉంటారు. మనం ముందు విలేజ్ చూద్దాం. మనకి లైటింగ్ మళ్ళీ డల్ అయితే వీడియోలు సరిగ్గా రావు. మీకు Mana village చక్రి మామ చూపిస్తాడు, చూపిస్తున్నాడు అంతే. చలో మన మామలందరూ హైదరాబాద్ నుంచి ఫోటో తీ మామ అంటే తీశాడు. Thanks మామ, thank you so much. ఇది లోపలికి వచ్చాం, విలేజ్ లోపలికి.
ओ
ఇక్కడ మొత్తం ఆర్మీ క్యాంప్ ఉంది. Welcome to Mana camp.
वाह बराबर, वाह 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 वाह।
Okay, బరఫ్ బరఫ్ మామ పక్కనే కొంతుంది మామ, జాగ్రత్త బా మామ, నీకు దండం పెడతా. Mana village తర్వాత దేవుడు ఎరుగు, నేను కింద పడ్డానంటే నాకు ఎవడు లేడు, ఎవడు తీసుకెళ్ళడు కూడా. ఆహా, రోహతాంగ్ పాస్తారా? హే సూపర్ సూపర్. అప్పు ఏడెట్టపోతావు మామ, తడిసిపోతావేమో. లోకో రోకో, మీకు పైతా పే ఆతే, పైతా పే ఆతే. ఒక్క నిమిషం. గాడి పేచాను. బుట్ట ఒకటి ఇచ్చాడు, వాటర్లు ఎట్టపోతున్నాడు చూడు, ఎడ పడతాడేమో మామ. జాగ్రత్తగా బా, నాకు విలేజ్ చూపించేవాడు ఎవడు లేడు. మనం కూడా పోదాం. చూడ సైడ్ ఏదో వీడు కూడా పోతా పోతా కాలు కొడుకుంటున్నాడు. పో మామూలు కదా మీరు. ఓకే, ఈ బుట్ట ఒకటి చేతిలో. ఓ అది అమ్మయ్య మామ వెళ్ళిపోయావా? బుట్ట నీసే నా దగ్గరే ఉంది. వెళ్ళిపోతే బుట్ట పోద్ది, వెళ్ళిపోతే బుట్ట పోద్ది. సైడ్ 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 చూడ సైడ్. ఓకే మామా వచ్చేసా మామా. ఏందది ఐసా? అబ్బో నీకు మందులో కలుపుకోవడానికి బాగానే దొరికింది మామా.
Glacier super super. Rohtang pass లో కూడా ఇలానే ఉంటది కదా. గ్లేషియర్ దాటేసా. పదమా పదం, చలో చలో పదం పా.
चलो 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 चले।
చలో బండి స్టార్ట్ అయింది. సూపర్ సూపర్ బాయ్ సూపర్. నా దాంట్లో వేసింది ఏంది? ఓకే అయ్యో ఇండియా ఫస్ట్ విలేజ్ లో ఎంత ట్రాఫిక్ ఉందో చూడు. ఇతనా బడా ట్రాఫిక్, ఇతనా బడా ట్రాఫిక్. జర్రగండి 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 జర్రగండి. అన్ని డోలీలు ఉన్నాయడా. ఏంది మావ ఏడు ఆపేశాడు? ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పలకరిస్తున్నాడు మామ. లోకల్ నేను లోకల్ అని చెప్తున్నాడు. ఎవడిని కదిలించుకుంటాడు, ఎవడితే తన్నిస్తాడు. మామ మనోజ్ మామ, ఏంది మామ?
ये लास्ट है, ठीक है ना, ये लास्ट है।
ఠీకే బాయ్. ఇక్కడ నుంచి బండ్లు ఎలా అంట. ఇదే లాస్ట్ పాయింట్. ఓకే
भीमपुल, गणेश गुफा, व्यास गुफा, त्रिवंडी मैदान, सब चीज यही से सतोपन, जहाँ से पांच पांडव स्वर्ग गए थे ना, तो कुंती माता यहीं पे मरी थी।
ఓకే.
वो सामने पे दिख रहा वो भाजी, वो वाला मंदिर, वो वाला जरा सामने पे देखा, तो पांच भाई यहीं से पांडव गए थे।
మందిరే మందిరే. పాండవులు పైకి స్వర్గానికి వెళ్ళిన దారి.
पांडव या
ఓకే, పాండవులు స్వర్గానికి వెళ్ళిన దారి అంట. ఓకే
पांच भाई यहीं से स्वर्ग गए थे। जो याद युधिष्ठिर जो स्वान आया था लेने के लिए, तो वो यहीं से गए थे, ठीक है ना।
ठीक है ठीक है भाई, ठीक है भाई. Thank you so much भाई, thank you so much Manoj भाई.
Thank you so much, bye. भाई का चैनल पर पक्का सब्सक्राइब करना भाई जी, please यार, request है यार आपसे, please यार।
I love you, I love you, love you, love you, love you మామ, లవ్ you మామ, Love you మామ.
Love you to you.
Thank you మామ, బాయ్. అదే సూపర్. మామ మంచోడే, మందేశాడే కానీ మామ చాలా మంచోడు. జై మహావీర్ ఘట్ కర్ణ ప్రవేశ ద్వార్ సిమాన్ గావ్ Mana. Hello Mana, Mana village, Mana. Okay Mana village, very good. Mana మొక్కజొన్న పొత్తు, వెరీ గుడ్, బాగుంది, నైస్ నైస్. హాయ్ బామ్మ, హాయ్ బామ్మ, హాయ్ బామ్మ. మానా బామ్మ. మానాలో అమ్మాయిలు ఎట్టుంటారో. చిచి తప్పు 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 రా తప్పు. గాంధీ తాత ఉన్నాడేడా. తాత నమస్తే. మామ వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఆ ప్లేస్ చూడండి, జూమ్ చేస్తున్నా సాధ్యమైనంత వరకు చూడండి, ఆ ప్లేస్ చూడండి. పాండవులు స్వర్గానికి వెళ్ళిన దారి, పాండవులు స్వర్గానికి వెళ్ళిన దారి ఇది. అదిగో టెంపుల్ కనిపిస్తుందా? ఫోకస్ అవుట్ అయింది. ఓకే ఓకే, అదిగోండి టెంపుల్ కనిపిస్తుందా? ఆ టెంపుల్ దగ్గర పూజ చేసి అక్కడి నుంచి అటు నుంచి అటు స్వర్గానికి వెళ్ళిన దారి. రే లియో, లియో, ఓకే లియో పలకట్ల నాతోటి. చాలా మంది టూరిస్టులు ఉన్నారు ఇక్కడ. వావ్ నైస్, ఇల్లు చాలా బాగున్నాయి. ఈ విజువల్ చూడండి, బా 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 బా, what ఆ విజువల్ యార్. మొత్తం విలేజ్ మొత్తం అందమైన బొమ్మలు గీసారండి, ఎంత బాగున్నాయో బొమ్మలు చూడండి. వావ్ నైస్. మానా గాంకా బానా పూజ హాసన్. ఓకే మోడీ తాత ఉన్నాడు ఇక్కడ, మానా తాత ఉన్నాడు. మోడీ తాత, మానా తాత. బాయ్ నమస్తే బాయ్. తాత బాగా కోపంగా ఉన్నట్టున్నాడు, కోపదారి మనిషి అట్టుంది. కుట్టు కుట్టు తాత, చెయ్యి జాగ్రత్త.
Wow, oh my God, ఓం నమ శివాయ. అబ్బబ్బా, what are visuals, what are visuals. అందమైన బొమ్మలు వేసారండి, ఎంత బాగున్నాయో. ఇదిగోండి అక్కడ చూడండి, కేఫ్ కూడా బాగుంది కదా. రే నాన్న చిన్నగరా పడతావు. Coffee Matri cafe home stay Mana, first Indian village Mana, Saraswati view point అంట. బ్యూటిఫుల్ ఇమేజెస్ అండి, బ్యూటిఫుల్ ఇమేజెస్. ఊరంతా చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడాల్సినవి భీంపోల్, సరస్వతి ధామ్, కేశవ్ ప్రయాగ్, గణేష్ గుఫ, వ్యాస్ గుఫ ఇవన్నమాట. సో ఇటు సైడ్ కొన్ని, ఇటు సైడ్ కొన్ని ఉన్నాయి, ఇటు మూడు ఉన్నాయి, ఇటు రెండు ఉన్నాయి. సో మూడు సైడ్ వెళ్దామా? సో ఓకే, మూడు సైడ్ వెళ్దాం. డన్. హాయ్ బామ్మ, హై ఫైన్, బాగున్నారా? బాగున్నారా? హాయ్. కుక్కలు చూస్తే భయం వేస్తుంది నాకు, మామూలుగా కుక్కలు అంటే ఇష్టం. బామ్మలందరూ బాగానే మాట్లాడుతున్నారు, తాతలే షో కొడుతున్నారు, షో కొడుతున్నారు, షో కొట్టినా. ఎటు వెళ్ళాలి ఇప్పుడు? Mana village తప్పిపోయా మామా. బ్యూటిఫుల్ మామా, బ్యూటిఫుల్. అసలు ఆ లొకేషన్స్ చూడండి, ఆ వే చూడండి. వర్త్ వర్మా, వర్త్.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
భీమ్ గుహ.
एक पांडव भैया भीम, वो स्वर्ग को चले गए।
ఇధర్ సే చల్.
इधर से।
మావా వ్యూ చూడు మావా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, వ్యూ చూడు మావా ఎలా ఉందో. ఏం చేస్తున్నావురా ఇంట్లో? Mana village రా చూడు. నువ్వు ఎప్పుడైనా చూడగలవు ఇలాంటిది ఎప్పుడైనా. రా మావా, తిరుగు మావా. ఏంది మావా నువ్వు? సరస్వతీ నది పుట్టిన స్థానం ఇది. ఇదిగోండి, ఇది భీమశిల. భీమశిల, భీముడు ఇక్కడ రాయి పెట్టాడంట. ఇది పాండవులు స్వర్గారోహణ. ఇదిగోండి, పాండవులు స్వర్గానికి వెళ్ళిన దారి. అక్కడి నుంచి పాండవులు స్వర్గానికి వెళ్ళారంట. ఫైనల్గా ఇక్కడ పూజ చేసి, ఇందాక అమ్మవారిని చూపించాను కదా, అక్కడ పూజ చేసి అక్కడి నుంచి పాండవులు స్వర్గానికి వెళ్ళారంట. పాండవ స్వర్గారోహణ కనిపిస్తుందా? స్వర్గారోహణ్ మార్గ్, హిందుస్థాన్ కి సబ్సే పహలీ దుకాన్.
Hindustan కా first village, first tea shop లో ఫస్ట్ టీ తాగబోతున్నాం. ఫస్ట్ టీ ఏంటి నా బొంద, టీ తాగబోతున్నాం. మామ ఈ మామ చాయ్ మామ త్వరగా ఈ మామ ఛార్జింగ్ అయిపోతుంది. ఏక్ చాయ్ ముజ్కో దే దో, ఏక్ చాయ్ they though. Thank you. వచ్చేసింది మోడీ తాత చాయ్ వచ్చేసింది. ఎస్ సూపర్. ఎలా ఉంటది ఇంట్లో టీ తాగడం కాదు మామ, ఇండియా ఫస్ట్ విలేజ్ లో ఫస్ట్ టీ షాప్ లో ఫస్ట్ టీ తాగు. ఫస్ట్ ఫస్ట్ అని వస్తుంది నా బొంద. ఏడు మోడీ తాత ఏడే ఉన్నాడు, మోడీ తాత చూపిస్తా. తాత చాయ్ తాత సూపర్. భారత్ కి పహలే దుకాణంలో ఇండియా ఫస్ట్ విలేజ్ లో బ్రెడ్ పకోడా కూడా చాలా బాగుంటుంది అంటే, అది కూడా ట్రై చేద్దాం.
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
బాయ్ ఎక్ బ్రెడ్ పకోడా అదేదో ట్రై చేద్దాం. అది కూడా అది ఎట్టెత్తాడో, బ్రెడ్తో పకోడా వేస్తాడేమో మేబీ, తిందాం. బ్రెడ్ పకోడా బ్రెడ్ పకోడా కూడా వచ్చింది. సూపర్. మేరా భారత్ మహాన్. చలో సైనింగ్ ఆఫ్ chakriarya.